Hyderabad నగర సుస్థిర అభివృద్ధిపై శాసనసభలో శుక్రవారం జరిగిన చర్చ సందర్భంగా mla danam nagender చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. జాబ్ క్యాలెండర్పై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటన చేయగా దీనిపై తమకు మాట్లాడే అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ సభ్యులు కోరారు. స్పీకర్కు వారు విజ్ఞప్తి చేస్తూ ఉండగానే danam nagender మాట్లాడటం మొదలుపెట్టారు. ఆయన ప్రసంగానికి బీఆర్ఎస్ సభ్యులు అడ్డు తగిలారు. ఆవేశానికి గురైన danam nagender తీవ్ర పదజాలం వాడటంతో గొడవ మరింత పెద్దదైంది. బీఆర్ఎస్ సభ్యుల అరుపుల మధ్య దానం తన ప్రసంగాన్ని కొనసాగించారు. తెలంగాణ అభివృద్ధికి హైదరాబాద్ నిర్ణయాత్మక శక్తి కాబోతుందని, అయితే కేంద్రం నుంచి ఏమాత్రం సహకారం అందటం లేదని అన్నారు. danam nagender వ్యాఖ్యలపై మండిపడ్డ బీఆర్ఎస్ సభ్యులు సభలో నినాదాలు చేశారు. స్పీకర్ కల్పించుకుని సర్ది చెప్పబోయారు. ఈలోపు సభలోకి వచ్చిన మజ్లిస్ సభ్యుడు అక్బరుద్దీన్ కల్పించుకుని danam nagender అన్పార్లమెంటరీ పదాలు వాడారని, తన వ్యాఖ్యలకు ఆయన క్షమాపణ చెప్పాల్సిందేనని అన్నారు. danam nagender స్పందిస్తూ తనను సభ్యులు చాలా సంవత్సరాలుగా చూస్తున్నారని, ఎప్పుడూ కోపం తెచ్చుకోలేదని చెప్పారు. తాను ఎలా పనిచేస్తానో అందరికీ తెలుసని అన్నారు. సభ అనుమతితోనే తాను మాట్లాడుతుంటే తిట్టడం వల్ల స్పందించాల్సి వచ్చిందని, ఉద్దేశపూర్వకంగా ఆ మాటలు అని ఉంటే విచారం వ్యక్తం చేస్తున్నానని అన్నారు. ఎవరిని నొప్పించాలన్నది తన ఉద్దేశం కాదన్నారు. ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించాలని కోరారు. దానం అన్పార్లమెంటరీ పదాలు వాడి ఉంటే వాటిని తొలగిస్తామని స్పీకర్ ప్రకటించారు. ముఖ్యమంత్రిని బీఆర్ఎస్ సభ్యులు చీఫ్ మినిస్టర్ అనటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.